Hi hello welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే పల్లీ పొడితో క్యాప్సికమ్ ఫ్రై. అది ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. దీనికోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం జీలకర్ర, కొన్ని ఆవాలు, అంటే పోపు దినుసులు అన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. మనకు బాగా వేగితేనే మంచి స్మెల్ ఫ్లేవర్ అనేది మనకి ఫ్రైకి యాడ్ అవుతుంది. అలానే ఎండుమిర్చి కూడా, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా వీటిని ఫ్రై చేసుకుందాం. ఈ క్యాప్సికమ్ ఫ్రై మనకి రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. అవి పోపు దినుసులు అన్నీ బాగా వేగగా అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ మనకు లైట్ బ్రౌన్ వరకు వచ్చేలా మనము ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చాక మనం ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందాము. ఎప్పుడు చేసే పద్ధతిలో చేయకుండా కొద్దిగా డిఫరెంట్గా చేస్తే ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతాయండి. లేదంటే అసలు తినడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించరు. అందుకని అప్పుడప్పుడు మనం ఇలా వెరైటీగా చేస్తూ ఉండాలి. ఇందులో కొద్దిగా నేను పసుపు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఇందులో వేసుకొని బాగా వేగనీయాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని దీన్ని మనం ఒక ఫోర్ మినిట్స్ వరకు బాగా వేగనివ్వాలండి. చెప్పాను కదా క్యాప్సికమ్ ఫ్రై అని. సో మూత పెట్టేసుకొని చూసుకుందాం మనము. చూసారు కదా, ఇందులో నేను కొద్దిగా మళ్ళీ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే మనకు తొందరగా అయిపోతాయి. ఈలోపు మనము పల్లి పొడి చేసి పెట్టుకుందాము. పల్లీలు బాగా వేగినియాలండి. బాగా వేగిన తర్వాత దీన్ని మనము పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఎచ్చిపచ్చి ఉండాలండి, మరి మొత్తం కావద్దు. సో ఈలోపు మనము క్యాప్సికమ్ ఎంతవరకు వచ్చిందో చూసుకుందాము. సో చూసారు కదా, క్యాప్సికమ్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో మనము కారం పొడి వేసుకొని కలుపుకుందాము. కారం పొడి కూడా కొద్దిగా వేసుకొని కలుపుకున్నాక ఇందులో మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా పల్లి పొడి, దీనికి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే. ఈ పల్లి పొడి యాడ్ చేసుకున్నాక చూడండి మనకి ఇలా ఉంటుంది. మనకి ఇలా దీని స్ట్రక్చర్ అనేది కనిపిస్తుంది. చూసారు కదా, మంచిగా కనిపిస్తుంది. దీన్ని ఒక వన్ మినిట్ పాటు మనము మళ్ళీ మగ్గనిద్దామండి. సో చూసారు కదా, ఎంతో రుచికరమైన పల్లి పొడితో చేసిన క్యాప్సికమ్ ఫ్రై అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.